మరి దేవుడి దయ వల్ల మరి ప్రతిరోజు కూడా మీ అందరికీ టిఫిన్ పెట్టడం జరుగుతుంది. మరి దేవుడు గొప్ప దేవుడు కనుక, ఆయన మంచి దేవుడు కనుక మరి అందరినీ కూడా ఆయన పోషిస్తున్నాడు.
అదే ఎవరో పెడుతున్నారు.
ఆయన ఏమన్నాడంటే, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, వాటిని పోషించిన దేవుడు మిమ్మల్ని పోషించడా అని అంటున్నాడు. అంటే ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి జంతువుని కూడా ఆయనే పోషిస్తున్నాడు. జంతువులు ఇల్లు కట్టుకుంటాయా? జంతువులు ఏమైనా బ్యాంకులో డబ్బులు దాచుకుంటాయా? దాచుకోవు. అయినా దేవుడు ఏం చేస్తున్నాడు? వాటిని పోషిస్తున్నాడు. మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడంట? పోషిస్తాడంట. ఏదో ఒక రకంగా పోషిస్తాడు. నన్ను నన్ను ఏదో ఒక రకంగా పోషిస్తాడు, మిమ్మల్ని కూడా ఏదో ఒక రకంగా పోషిస్తాడు. అయితే మనం ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని యందు ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి జీవిస్తామో మీ కుటుంబాలు ఏం చేస్తారంటే ఆశీర్వదించబడతారు. ఇప్పుడు మీరు కష్టపడి పని చేయలేరు. ఇప్పుడు కష్టపడి పని చేయగలరా? చేయలేరు. ఎందుకంటే మీకు వయసు అయిపోయింది, మీరు ఎక్కడికి వెళ్ళలేరు, నడవలేరు. మీరు ఏం చేయాలి? ఈ వయసులో ఇంటి దగ్గర మీ బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. అమ్మ వినబడుతుందా? మీ బిడ్డల కోసం, మీ కొడుకుల కోసం, మీ కూతుర్ల కోసం, మీ మనవాళ్ళ కోసం, మనవరాళ్ళ కోసం, అందరి కోసం ప్రార్థన చేయాలి. అలాగే అనేక మంది కోసం మీరు అందరూ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకంటే మీరు ఇంకా బయటికి వెళ్ళి కష్టపడలేరు, మీరు ఎవరికి ఏమీ చేయలేరు, మీ వల్ల ఎవరికి ప్రయోజనం లేదు. అలాగే మీరు అలా ఉండిపోకూడదు. ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి ఇంటి దగ్గర. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడంట ఆయన మాటలు శ్రద్ధగా విని వాటి ప్రకారంగా నడుచుకున్న వారు ఏం చేస్తారంట? ఆశీర్వదించబడతారట. దేవుని మాటలు వింటే మనకి ఏం కలుగుతుందంట? ఆశీర్వాదం. ఇప్పుడు నేనున్నాను, నేను ఇంటి దగ్గర కూర్చొని ఎలా ఉంటే అందరూ ఏమంటారు? దేంటి ఇంటి దగ్గర అలాగే కూర్చోంటున్నావు, ఏం జబ్బు చేసిందా అంటారు. అవునా? నేనేం చేయాలి? ఎక్కడ మీటింగ్ అయితే అక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఎవరు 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 పిలిచినా అక్కడికి వెళ్ళిపోతూ నేను దేవుని పనిలో ఉండాలి. మీరు వెళ్ళగలరు? అలాగ వెళ్ళలేరు. మీరు కష్టపడలేరు, ఎక్కడికి వెళ్ళలేరు. ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇంటి దగ్గర మీరు ప్రార్థన చేయాలన్నమాట. మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో దేవుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడో. ఏంటి మీకు ఇప్పుడు ప్రతిరోజు టిఫిన్ జరుగుతుందా? భోజనం కూడా, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రి భోజనం, తర్వాత మీకు మంచి బట్టలు, బట్టలు కావాలా మీకు? మంచి బట్టలు. తర్వాత నేను మొన్న వర్షాలు వర్షాలు వచ్చాయి కదా, గొడుగులు ఇద్దాం కదా అనుకున్నాను, గొడుగులు. అలాగా మీకు కాలు జోళ్ళు, జోళ్ళు అందరికీ ఉన్నాయా? కొంతమందికి లేవు. ఆ జోళ్ళు కూడా కొందాం అని అనుకుంటున్నాను. మీరు ఏం చేయాలంటే ఏం చేయాలి మీరు? అమ్మ చెప్పండి, ఏం చేయాలి చెప్పు మామ, ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు. ప్రార్థన చేయాలని చెప్పు.
ఏమంటారు? ప్రార్థన చేయాలి. మీరు ప్రార్థన చేశారనుకో మీకు అన్నీ దేవుడు ఇస్తాడు. అన్నీ కావాలా వద్దా? కావాలి కదా. కావాలంటే మీరు ఏం చేయక్కర్లేదు, మీ ఇంటి దగ్గర ప్రార్థన చేస్తే చాలు. కానీ ఎప్పుడైనా మీకు అవకాశం ఉంటే ఆదివారం పొద్దున్న ఒక గంట సేపు వచ్చి కూర్చోండి. నేను ఇబ్బంది పెట్టను, మీకు వీలైతేనే మీరు రండి రండి అని బలవంతం చేయను. మీకు మా మీద ప్రేమ ఉంటే పది ఒక అరగంట సేపు కూర్చోడానికి రండి ఆదివారం అమ్మా. అయితే మీరు ఇంటి దగ్గర ఏం చేస్తారంటే ఎక్కువ ప్రార్థన చేసుకోండి, దేవుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు.
ఆయన తను ఆ దేవుని తలుసుకోండి, అదే ప్రార్థన తండ్రి.
ఎవరికి వాళ్ళు మీకు మీరుగా మీరు ప్రార్థన చేసుకోవాలి. ఆవిడ ఆవిడ ప్రార్థన చేసుకుంటారు, ఆవిడ ఆవిడ ప్రార్థన చేసుకుంటారు.
అదే.
కాబట్టి మీరు ఎలా చేస్తే దేవుడు మీకు ఇంకా మంచి పనులు చేస్తాడు. మీకే కాదు ఇంకో పది మందికి పెట్టచ్చు మనం. ఎందుకంటే దేవుడు ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. అమ్మా చిన్న ప్రార్థన చేసుకుందాం.